అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు 84 లక్షల కుటుంబాలే ఉంటే 92 లక్షల రేషన్ కార్డులు ఏ విధంగా ఇస్తారని ఆ రోజు ఆశ్చర్యం వ్యక్తం చేయడం జరిగింది అధ్యక్ష. వాస్తవానికి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం అధ్యక్ష, మేమిచ్చినటువంటి రేషన్ కార్డులు, మేమిచ్చినటువంటి పెన్షన్ కార్డులు అన్నిట్లో కూడా కోత విధించే ప్రయత్నం ప్రభుత్వం చేసింది. రాష్ట్రంలో ఉన్న పేదల నుంచి ఈ కార్డులు గుంజుకునే కుట్ర రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది అధ్యక్ష. దీనికి బీజాలు అధ్యక్ష మన గౌరవ ముఖ్యమంత్రి గారే ఇదే శాసనసభలో నాటినారు అధ్యక్ష. పబ్లిక్ డొమైన్ లో ఏ జిల్లాకు ఎన్ని కార్డులు శాంక్షన్ అయినాయి, ఏ జిల్లాకు ఎన్ని కార్డ్స్ అప్రూవ్ అయినా అనేదేమో పబ్లిక్ డొమైన్ లో ఉంటుంది అధ్యక్ష. కానీ ఇంత ఉత్తమమైన అత్యుత్తమైన రాష్ట్రంలో ఉన్న సభలో ఇదే డీటెయిల్స్ ప్రవేశపెట్టడానికి మంత్రి గారు ఎందుకు వెనుకాడుతున్నారో నాకు సందేహం కలుగుతుంది అధ్యక్ష.
మీ ఓటు హస్తం గుర్తుపై వేసి మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా నన్ను గెలిపించండని ప్రార్థిస్తున్నా.